South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
Rangareddy జిల్లా నార్సింగిలో దారుణం జరిగింది. స్థానికంగా సెలూన్ షాప్లో పనిచేస్తున్న రాజును దారుణంగా హత్య చేశాడు ప్రవీణ్. డిసెంబర్ 31న రాజు ప్రవీణ్ల మధ్య గొడవ జరిగింది. అప్పటి నుంచి ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. 6 నెలల క్రితం ప్రవీణ్తో పాటు అతని తల్లిపై నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు రాజు. ఆ విషయాన్ని మనసులో ఉంచుకుని సెలూన్లో ఉన్న రాజును గొంతు కోసి హత్య చేశాడు ప్రవీణ్. అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు.
నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో అత్యంత దారుణంగా హత్యకు గురైన సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటన స్థలం దగ్గర ఉన్నాం. ఇదే షాప్ లో రాజు అనే వ్యక్తి గత కొంతకాలంగా కటింగ్ షాప్ ను నిర్వహిస్తూ ఉన్నాడు. ఇతని ఇంటికి ఆనుకొని ఉన్న ప్రాంతంలోనే ప్రవీణ్ అనే వ్యక్తి కూడా నివాసం ఉంటున్నారు. వీళ్ళిద్దరు కూడా బంధువులు. గత కొద్ది రోజులుగా వీళ్ళ మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి అతను లోపల ఒక్కడే ఉన్నాడు రాజు. లోపలికి వచ్చిన ప్రవీణ్ అతను లోపల అంటే కటింగ్ షాప్ లో, సెలూన్ షాప్ లో ఉండే షేవింగ్ చేసే బ్లేడ్ ఉన్న కత్తి ఏదైతే ఉంటుందో ఆ కత్తితోటి ఒక్కసారిగా అతని గొంతు కోయడం జరిగింది. అసలే షార్ప్ గా ఉండే బ్లేడ్ కాబట్టి అది అతని లోతుగా తెగిపోవడంతో సంఘటన స్థలంలోనే కుప్పకూలి చనిపోవడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటన స్థలంలో వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే అతని షాప్ కి ఎదురుగానే అతని ఇల్లు కూడా ఉంది. ప్రస్తుతం వాళ్ళ తల్లితో పాటు భార్య వాళ్ళంతా కూడా ప్రస్తుతం భార్య ఉంది, రాజు భార్య. ఒకసారి అడుగుదాం, ఎందుకమ్మా రాజు ప్రవీణ్ ఎందుకు చంపాడు, ఏంటి, ఎప్పటి నుండి గొడవ అసలు ఏంటి?
31 నుంచి గొడవ అయింది సార్. 31 నుంచి అలా ముగ్గు వేసుకుర్రంట. ముగ్గులు కుక్కలు చెడిపేస్తే ఆ కుక్కలు చెడిపి మనుషుల మీద దొబ్బిండ్రు సార్. మనుషుల మీద దొబ్బితే మా కుక్కలద్దులు మనుషులద్దులు కనిపించవని నేను అడిగిన. నేను అడిగితే అప్పటికే వచ్చి వెనకకెంచి వచ్చి వాళ్ళ అన్న కొడుకు ఓరు పట్టుకురు, ఒకరు వెనకకెంచి గంజాయి తాగే కొడుకులు ఎట్లుంటారు, గంజాయి తాగిన ముండ కొడుకులు మా గంజాయి తాగి తెల్లందాకా తాగి వస్తారు. ఇక అప్పటికే నెత్తి వల్ల కొట్టిరు, వెనకకెంచి రాడు తీసుకొని సల్ప తీసుకొని చెయ్యి మీద నాకు కొట్టిర్రు, బాగానే కొట్టిర్రు. ఇక అప్పటి నుంచి మొన్న వారం కింద కూడా ఒకటే గులుకుతుంది, దాని రెండు గాజులు దానికి రెండు గాజులు రాను, దాని ఇంట్లో మన్ను పోయా, దాని గారు దానికి అత్తరు లేవా, ఆరు జావా, ఆరు మూడు వద్దులు గాను అని ఒకటే గులుగుతుంది. అది అయినా కూడా ఏమనలేను నేను, సప్పు చేయకుండా దీని దగ్గరకు పోతే మళ్ళీ మా ఆయననే మా నాన్నగారు సప్పు చేయకుండా ఉంటే అప్పుడు కూడా ధైర్యం. అప్పటి నుంచి మా మీద పగ పట్టి వారం రోజుల నుంచి ఇట్లా అయిపోయిండు. ఇంకా మా ఆయన మెత్తబడిపోయిండు. మా ఆయన మీద పగ పెట్టుకొని రాత్రి గొంతు కోసి చంపిండ్రు ఆయన.
ప్రస్తుతం భార్య చెప్తుంది, ప్రవీణ్ రాజు మధ్య ఈ పక్కన మనం చూస్తున్న ఇల్లు ఏదైతే ఉందో అది ప్రవీణ్ కి సంబంధించిన ఇల్లు. ఆ ఇంటికి ఎదురుగా వేసిన ముగ్గు గొడవ చోటు చేసుకోవడం జరిగింది. 31st night ముగ్గు వేశారు. ఆ సమయంలో ఇక్కడ కుక్కలు చెరిపేసే రాజు చెరిపేశారంటూ కూడా వీళ్ళ మధ్య విభేదాలు కొనసాగడం జరిగింది. అప్పటి నుండి కూడా వీళ్ళ మధ్య ఈ గొడవ అనేది కొనసాగుతున్న నేపథ్యం ఉంది. ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు ఇది ప్రవీణ్ది, అంటే ఇద్దరిది కూడా పక్క పక్కనే ఇల్లు. ఈ నేపథ్యంలోనే ఈ గొడవ అనేది చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే వీళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ప్రవీణ్ నిన్న రాత్రి హత్య చేసిన తర్వాత తెల్లారుజామున నార్సింగి పోలీస్ స్టేషన్ కి వెళ్లి లొంగిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులో ప్రవీణ్ అనే వ్యక్తి ఉన్నాడు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కేవలం ముగ్గు అంటే 31st night రోజు వేసిన ముగ్గు ఇప్పుడు ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు జరిగిన గొడవలోనే ఇతని తలపై బాదడం, ఇతన్ని హత్య చేయడానికి కూడా ప్రయత్నం చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిన్న రాత్రి గొడవలకు సంబంధించిన అంశంలో ఎక్కువ కావడంతో అతను నేరుగా మంగళ షాప్ లోకి వెళ్లి కత్తితోటి అతను గొంతు కోసిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీస్ బందోబస్తు కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంటి దగ్గర పోలీస్ ఫోర్స్ కూడా కనబడుతుంది. ముందు జాగ్రత్త చర్యలో భాగంగా పోలీస్ ఫోర్స్ కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే డెడ్ బాడీ ఉస్మానియా మార్చురీకి తరలించారు. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ప్రస్తుతం అయితే ప్రవీణ్ ని అరెస్టు చేసి నార్సింగి పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ కేసుకు సంబంధించిన అంశంలో కేవలం ముగ్గు ఒకటే ఈ ప్రాణం తీసినట్లు కూడా గుర్తించడం జరుగుతుంది. దాదాపు డిసెంబర్ 31 నుండి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. తరచూ గొడవలు పడుతూనే ఉన్నారు. కానీ నిన్న రాత్రి మాత్రం ఏకంగా ప్రాణాలు తీసేంత వరకు కూడా వెళ్లడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన అంశంలో ప్రస్తుతం అయితే ప్రవీణ్ విచారిస్తున్నారు పోలీసులు. కెమెరామెన్ రాకేష్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.